చెంచమ్మ మళ్ళీ మళ్ళీ ఇస్తారు. బద్దువాళ్ళు రెడీగా ఉన్నారా? ఇండ్ల నీలిమ.
గ్రామ విఆర్ఓలు, సచివాలయం సిబ్బంది, వాలంటీర్లు, అలాగే ముఖ్యంగా ప్రధానమైన పాత్ర పోషించిన మండల తహసీల్దార్లకు అందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. జిల్లాలో ప్రతి మండలంలోనూ ఎక్కడ అవసరం ఉంది, ఎక్కడ ఇల్లు లేని వారు ఉన్నారో ఆ ఊర్లన్నీ కూడా ఐడెంటిఫై చేసి బెనిఫిషరీస్ని కూడా సెలెక్ట్ చేసి ఎంత అవసరం అనుకుంటారో అంత భూమిని కూడా సేకరించి పెట్టగలిగారు. ఆ భూముల్ని లేఅవుట్లుగా సుందరంగా మార్చిన డ్వామా అధికారులకు, పంచాయతీరాజ్, ఆర్అండ్బి, అలాగే ఇతర ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్కు, ముఖ్యంగా పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఇవంతా కూడా చాలా వరకు కష్టపడి పనిచేసి లేఅవుట్లు తయారు చేశారు. అయిన తర్వాత అనుకోని విపత్తు కారణంగా నివర్ సైక్లోన్ వల్ల కానీ, నలభై రోజుల పాటు కంటిన్యూస్గా వచ్చిన వర్షాల వల్ల కానీ చాలా చోట్ల లేఅవుట్లు మళ్ళా దెబ్బతిన్నాయి. అవన్నీ కూడా మళ్ళీ మనం పునరుద్ధరించుకొని పూర్తి స్థాయిలో బెనిఫిషరీస్కి ఎటువంటి అసౌకర్యం లేకుండా ఈ లేఅవుట్లని తయారు చేయడం జరుగుతుందని, అక్కడ మీరు నివసించే విధంగా అన్ని సదుపాయాలతో కూడిన గృహాలు కూడా త్వరలోనే రూపొందించుకుంటాయని తెలియజేస్తూ ఉన్నాను. హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి, టిడ్కో నుంచి, ఇలా ఇతర శాఖల ద్వారా రానున్న రోజుల్లో చాలా పెద్ద ఎత్తున ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ అంతా కూడా జరగబోతోంది. ఇన్ని లక్షల కుటుంబాలకి ఇల్లు కట్టడం అంటే అది చిన్న ఇష్యూ కాదు. దానికి ఎంతో సిమెంట్ కానీ, శాండ్ కానీ, స్టీల్ కానీ, అలాగే మేస్త్రులు కానీ, ఇటుకలు కానీ, ఇలా ఎన్నో ఇన్పుట్స్ అవసరం ఉంటాయి. ఎంతో మందికి ఉపాధి కూడా కలుగుతుంది. కొన్ని వేల కోట్ల రూపాయలు ఎకానమీలో వస్తాయి. కోవిడ్ బారిన పడి ప్రపంచం అంతా కూడా ఆర్థిక మాంద్యం వైపు వెళ్తున్నప్పుడు ఇంత పెద్ద ఎకనామిక్ యాక్టివిటీ స్టార్ట్ అయితే మన రాష్ట్రం అంతా కూడా పురోభివృద్ధి వైపు ముందుకు వెళ్తుందని ఖచ్చితంగా నమ్ముతున్నాం. అలాగే మన జిల్లాలో కూడా ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కలుగుతాయి. ఎంతో నాణ్యమైన కుటుంబాలు ఈ గృహాలు దగ్గరుండి మీరు కట్టించుకోవాల్సిందిగాను, మీకు కావాల్సిన ఆ సపోర్ట్ అంతా కూడా గ్రామంలోనే ఉన్న engineering assistant, volunteers, village ward secretariat సిబ్బంది, ఇతర శాఖల అధికారులు అందరూ కూడా మీకు అందిస్తారని తెలియజేస్తూ ఉన్నాను. ఒక ఎవరైనా ఇల్లు కట్టుకోవాలంటే ఒక ఇంజనీర్ పెట్టుకోవాలన్నా, ఒక మేస్త్రిని పెట్టుకోవాలన్నా, మెటీరియల్ తెచ్చుకోవాలన్నా ఎంతో వ్యయ ప్రయాసాలకి గురవుతారు. అటువంటి పరిస్థితి లేకుండా ప్రభుత్వమే మీ చెంతకు వచ్చి ఈ అన్ని పనులు చేసి నాణ్యమైన గృహాల్ని అందించబోతోంది. మొత్తం అందరూ కూడా మీరు ఆప్షన్ వన్ టూ త్రీ ఇందాక మన గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఏ ఆప్షన్ తీసుకున్నా అన్నీ ఒకే రకంగా ఇల్లు రూపొందించబడతాయి, ఒకే క్వాలిటీతో ఒకే ప్రమాణాలతో ఇవన్నీ కూడా వస్తాయని తెలియజేస్తూ, ఈ రోడ్డుకి దగ్గరగా ఇంత మంచి కాలనీని, ఇంత మంచి లేఅవుట్ని తయారు చేసినందుకు కృషి చేసిన మనుబోలు మండల సిబ్బంది అందరికీ, ప్రత్యేకించి గౌరవ శాసనసభ్యులకు వారి ఎఫర్ట్స్ అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. వీరందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.